సార్, ఈ మధ్య కాలంలో నియర్లీ సార్ మన ఇండియాలో చూస్తే ఒక వంద మంది ఉన్నారనుకోండి, ఇండియాని కాదు టోటల్ వరల్డ్లో మనం తీసుకుంటే వంద మంది ఉంటే అందులో అరవై నుంచి డెబ్బై మందికి ఈ అంగస్తంభన సమస్య ఉంది.
అవును అవును.
సో ఈ సమస్య వల్ల చాలా మంది ఫ్యామిలీస్ కూడా కొలాప్స్ అయిపోతా ఉన్నాయి. అసలు మగవారిలో ఈ సమస్యలు రావడానికి గల కారణాలు ఏమంటారు?
ఇప్పుడు ప్రజెంట్ ఉండే జనరేషన్లో ఏంటంటే అండి, specially youngster at the age of ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ఏజ్లో ఉండేవాళ్ళు, ఎస్పెషల్లీ నా దగ్గర వచ్చే చాలా పేషెంట్లో software employees, software employees కానీ నైట్ షిఫ్ట్ కానీ ఇలాంటి జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కాదు, seventy to eighty percent software ఎంప్లాయీస్లో అయితే నైంటీ పర్సెంట్ జనాలకి సెక్షువల్ ప్రాబ్లం అనేది కామన్ ఉంది, లైంగిక సమస్యలు అనేది Common ఉంది.
Okay sir. Yes. Okay sir.
దానికి మెయిన్ రీజన్ ఏంటంటే వన్- ఒకటి lack of physical activity.
Okay.
వాళ్ళ టైమింగ్ ఏముంటుంది అంటే పొద్దున్న తొమ్మిది నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి పన్నెండు గంటల వరకు జాబ్ చేస్తూనే ఉంటారు.
ఓకే.
దాంతోపాటు కరోనా వచ్చినాక ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్, పని లేదు ఏం లేదు, జస్ట్ పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒకటే సోఫా మీద కూర్చోవడము లేదా బెడ్ మీద పడుకొని పని చేయడము.
Yes. కూర్చోవడమే సార్, ఏదైనా. ఓకే.
ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే అసలు వాళ్ళ బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఉండదు.
Okay.
Physical activity ఉండకపోతే ఏమవుతుంది, మన బాడీకి మెటబాలిజం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మెటబాలిజం ఉంటే ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఉంటుంది.
ఓకే.
సో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉన్నప్పుడు మన బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయినప్పుడు ఆ లైంగిక సమస్యలకి అంటే లైంగిక ప్రాబ్లంకి ఉండే ఆ హార్మోన్స్ అవసరం ఉంటాయి కదా, testosterone హార్మోన్ అంటాము, అది మంచిగా ప్రొడక్షన్ అవుతుంది.
ఓకే. Okay.
అదొకటి. రెండోది, ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు మన పురుషాంగానికి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది. so Blood circulation మంచిగా అవుతే erection అనేది బాగుంటుంది.
Okay sir. ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు ఎవ్వరు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేసేవాళ్ళు లేదా నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు, పొద్దు నుంచి రాత్రి వరకు వర్క్ ఫ్రమ్ ఉండేవాళ్ళు, వీళ్ళు ఏమవుతుందంటే అసలు ఫిజికల్ యాక్టివిటీ ఉండదు. ఆ- ఆ రీజన్ వల్ల ఈ అంగస్తంభన ప్రాబ్లం అనేది ఉంటుంది.